మంగళగిరి టిప్పర్ల బజార్ ఇరవై తొమ్మిదో వార్డులో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా టీడీపీ మైనార్టీ సెల్ పట్టణ ఉపాధ్యక్షుడు ఇరవై తొమ్మిదో వార్డు టీడీపీ ఇన్ఛార్జి షేక్ షమీరా ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor Sheikh Bujji, minority cell జిల్లా కార్యదర్శి షేక్ ఫిరోజ్, తెలుగు యువత ఉపాధ్యక్షుడు Tummalapalli Anurag, Munnareddy sweets Munna, Mangalagiri Autonagar workers union అధ్యక్షుడు షేక్ మాలిక్, నాయకులు షేక్ అన్వర్, బేతాళం కాంతారావు, గోవర్ధన్, సుబానీ, బాజీ, అవ్వారు బుజ్జి, అలీ, రఫీ, కరీం మేస్త్రి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగు
ఈ సందర్భంగా ముఖ్య అతిథి పోతినేని శ్రీనివాసరావు మాట్లాడారు.
తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, యుగపురుషుడు నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డులో పెద్దలందరి సమక్షంలో ఘనంగా జెండా ఆవిష్కరించి జరుపుకోవటం జరిగింది. మనందరికీ తెలుసు, తెలుగువారి కీర్తిని ప్రపంచం మొత్తం చాటి చెప్పిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న అస్తవ్యస్త విధానాల మీద పోరాడి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే అధికారాన్ని చేజెక్కించుకొని ముఖ్యమంత్రి పదవిని అధిరోహించిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని భారతదేశ చరిత్రలో కనీవిని ఎరుగని విధంగా ప్రవేశపెట్టడం మనందరం చూసాం. వాటికి ఉదాహరణే రెండు రూపాయల కిలో బియ్యం పథకం కానివ్వండి, ఆడబిడ్డలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించడం కానీ, మహిళలకి మహిళా యూనివర్సిటీని స్థాపించడం దగ్గర నుంచి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కార్యక్రమాలకు ఆరాధ్యుడు ఆద్యుడు ఎన్టీ రామారావు గారు. వారు ఈ రోజున మన మధ్య లేనప్పటికి కూడా ప్రపంచంలో ఎక్కడున్నా ప్రతి తెలుగువాడి గుండెల్లో కూడా నిలిచిపోయిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వారి స్ఫూర్తితో గౌరవ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని సంస్థాగతంగా ఎంతో బ బల బలపరిచి తదనంతరం అధికారాన్ని చే చేపట్టిన తర్వాత మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం మనం అందరం చూసాం. డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళలకు ఆర్థికంగా అభివృద్ధిలోకి తీసుకురావడం కానివ్వండి, ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు వారు ఏర్పాటు చేయడం మనం చూసాం. నేడు మన మంగళగిరి శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు, తెలుగుదేశం పార్టీ రా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మన తెలుగుదేశం పార్టీకి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్ లీడర్గా మనందరం కూడా చూస్తున్నాం. వారు ఈరోజు మంగళగిరిలో కానివ్వండి, రాష్ట్రంలో కానీ మంత్రిగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా పార్టీలో కార్యకర్తల కోసం సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ఈ రోజున కోటి పైచిలుకు సభ్యత్వాలను ఏర్పాటు చేసిన వ్యక్తి నారా లోకేష్ గారు. వీరందరి చే చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాను. మరొకసారి స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.